హరే కృష్ణ. కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు అనువదించినటువంటి శ్రీమద్ భగవద్గీత యథాతథము, అధ్యాయం ఎనిమిది, భగవత్ ప్రాప్తి, ఐదవ శ్లోకం. Antakālē ca māmēva స్మరన్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. అంత్యకాలమున కూడా నన్నే స్మరించుచు దేహత్యాగము చేసెడివాడు తక్షణమే నా దివ్య భావమును పొందును. ఈ విషయమున ఎట్టి సందేహము లేదు. ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజన శలాకయ చక్షోర్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం ఏన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. జగద్గురు శ్రీల ప్రభుపాదకి జయ. ఎవరైతే తన శరీరం వదిలేటప్పుడు కృష్ణ భగవానుని తలుచుకుని శరీరం వదులుతారో తప్పనిసరిగా వాళ్ళు కృష్ణ భగవాను యొక్క దివ్యధామాన్ని చేరుతారు. అది ఎలా సాధ్యపడుతుంది అనే దానికి శ్రీల ప్రభుపాదుల వారి వివరణ చూద్దాం. భాష్యము: కృష్ణ చైతన్యపు ప్రాధాన్యత ఈ శ్లోకములో నొక్కి చెప్పబడినది. కృష్ణ చైతన్యముతో దేహమును విడిచిన వారెవరైనను వెంటనే దేవాది దేవుని దివ్య భావమును పొందగలరు. దేవాది దేవుడు పవిత్రులలో పరమ పవిత్రుడు కనుక కృష్ణ చైతన్యములో స్థిరముగా నెలకొని ఉండెడి భక్తుడు ఎవరైనను కూడా పవిత్రుడు కాగలడు. ఈ శ్లోకంలో స్మరణ్ అను పదము మిక్కిలి ప్రాధానము. భక్తియుత సేవలో కృష్ణ చైతన్యమును అభ్యసించని అపవిత్రునికి కృష్ణుని స్మరించుట సాధ్యపడదు. కనుక మానవుడు జీవిత ఆరంభం నుండియే కృష్ణ చైతన్యమును అభ్యసించవలెను. మానవుడు జీవితాంతమున విజయమును సాధింపదలచినచో శ్రీకృష్ణుని స్మరణ ఎంతో అవసరము. మనము భక్తి మార్గంలో ముందుకు వెళ్ళాలి, భగవంతుని యొక్క కృప కలగాలి అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా రెగ్యులర్గా భగవంతుని యొక్క కృష్ణ భగవాను యొక్క స్మరణలోనే ఉండాలి. అందుకే ఇక్కడ స్మరణ అని చెప్పాడు. స్మరణ ఎప్పుడు వస్తుంది? రెగ్యులర్గా మన సేవలో పాల్గొంటూ భగవంతుని గురించి వింటూ భగవంతుని సేవలు చేస్తూ ఉండేటప్పుడే ఆయన స్మరణ వస్తుంది. మనం ఏ పని చేస్తూ ఉంటామో అదే స్మరణ వస్తుంటుంది. కాబట్టి కృష్ణ భక్తి భావంలో ఉండమని ఇక్కడ చెప్తున్నారు అనమాట ప్రభుపాదులు వారు. మానవుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అను మహామంత్రాన్ని నిరంతరము జపించుట మరియు కీర్తించుట చేయవలెను. ప్రతి ఒక్కరూ వృక్షము వలె గొప్ప సహనము, తరోరివ సహిష్ణున, గొప్ప సహనము కలిగి ఉండవలెనని శ్రీ చైతన్య మహాప్రభు ఉపదేశించిరి. కనుక హరే కృష్ణ మహామంత్రాన్ని జపించు వారికి ఎన్ని ఆటంకములు ఎదురైనను వాటన్నిటినీ అతడు సహిస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని కీర్తనను కొనసాగించినచో జీవిత అంతమున అతడు కృష్ణ చైతన్యపు సంపూర్ణ ప్రయోజనమును నిశ్చయముగా పొందగలడు. కాబట్టి ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది, రెగ్యులర్గా మనము భగవంతుని యొక్క స్మరణలో ఉండాలి. అలాంటి ఆ స్మరణ నిత్యము కలిగేటువంటి భాగ్యాన్ని కలిగించమని గురుదేవుల్ని కృష్ణ భగవాన్ పాదాలకు పట్టుకొని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై. అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞకి జై. నితాయి గౌర్ ప్రేమానందే.